జీవితం అంటే పరుగుల ప్రయాణం. సో అది కొనసాగిస్తున్నామో లేదో తెలియదు కానీ పొద్దున్న లేచి పరిగెత్తితే పరుగుల ప్రయాణం ప్రశాంతంగా జరిగే అవకాశం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు మీ బాడీకి పెయిన్ ఇవ్వకపోతే మీ బాడీ మీకు పెయిన్ ఇస్తుంది. సో మనం బాడీకి పెయిన్ ఇచ్చేది మనం గెయిన్ కావడానికి అని చెప్పి అర్థం చేసుకొని పొద్దున్నే లేచి బయటికి వెళ్ళిన వారికి తొందరగా సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. సో ఇంకా నేను నిద్రపోతూనే కలలు కంట సాధించుకోవడానికి లేవను అంటే మరి ఎవరు సాధించాలి దానికి? మీకు మార్నింగ్ లేవగానే రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, నువ్వు సాధించాలనుకున్నది కలలు కంటూ నిద్రపోవడం, మీరు సాధించాలనుకున్నది ఛేదిస్తూ పరిగెత్తడం. నిర్ణయించుకో, నిలబడతావు, గెలుస్తావు. All the best.